Tirupati నగరపాలక సంస్థ పరిధిలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను నిర్దిష్ట సమయంలో పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుంచి వినతులను స్వీకరించిన కమిషనర్ ఫిర్యాదులను వెంటనే పరిష్కరించేలా ఆయా విభాగాల అధికారులు కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అందిన దరఖాస్తులకు సరైన పరిష్కారాన్ని అందించాలన్నారు. నిర్దేశించిన సమయం దాటకుండా దరఖాస్తులను పరిష్కరించాలని, నిబంధనల మేరకు లేని దరఖాస్తులను అందుకు గల కారణాలను దరఖాస్తుదారునికి వ్రాతపూర్వకంగా తెలియజేయాలన్నారు. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ 59 దరఖాస్తులు అందాయని అన్నారు. ఇందులో ముఖ్యంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వాలని, గృహాల కోసం నగదు చెల్లించామని, ఇంకా మంజూరు కాలేదని, రోడ్లు గుంతలు పూడ్చాలని, మురుగునీటి కాలువలు ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే మా ఇంటి మీద చెట్టు కొమ్మలున్నాయని వాటిని తొలగించాలని ప్రజలు కోరారని తెలిపారు. వీటన్నింటిని త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు.
తీసుకురా, నేను సైన్ చేస్తా. రెండు క్లియర్ చేస్తాం, ఒకటి నేను చూడాలి ఇంకా, చూసాక క్లియర్ చేస్తాం.
సరే.
మీది ఆల్రెడీ 55 lakhs clear చేశారంట కదా?
మేడం, ఇప్పటికీ యాక్చువల్గా 4 మంత్స్ నుంచి హాస్పిటల్ ఉన్నాను మేడం.
అంత అవుతుందా?
ఇక్కడ అవును.